హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు ప్యూర్ కంచి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి పికాక్ బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పై వైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, మన కడ్డీ బార్డర్ లాగా. మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఇలా ఫ్లవర్ బుట్టి ఉంది. పికాక్స్ వచ్చాయి మధ్యలో, దాని చుట్టూ ఇలా డిజైన్ వచ్చింది, క్రీపర్ డిజైన్ లాగా ఇట్లా ఉంటుంది. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది, పై కడ్డీ బార్డర్ వచ్చింది, దానిపైన కింద మళ్ళీ ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది పికాక్స్ తోటి. పళ్ళు వచ్చేసి మెజంతా పింక్ కలర్ మీద ఇలా రిచ్ పళ్ళు వస్తుంది గోల్డ్ జరీతోటి. ఇది blouse dark magenta pink colour, one side పెద్ద బార్డర్, ఇంకో సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది. ఈ sari price seventeen thousand nine hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా పెద్ద బార్డర్ వచ్చింది. పైన కింద డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతోటి. మధ్యలో అడ్డం చెక్స్ ఉన్నాయి, జరీ చెక్స్. మధ్యలో అంతా ఇలా రుద్రాక్ష అండ్ పికాక్ బూటీ ఉంది. చీర నిండా ఉంది ఇది బూటీ, అంటే పళ్ళు దగ్గర ఎక్కువ వచ్చింది, లోపలికి వెళ్ళే కొద్దీ దూరంగా వస్తుంది. శారీ ఇట్లా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price nineteen thousand two hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న శారీ ప్యాటర్న్ సేమ్, మంచి peach and pink mixed colour, మనకు ఆరెంజ్ షేడ్లో వచ్చింది, దానికి పింక్ కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి ఇలా టూ సైడ్స్ చిన్న బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్, దానిపైన మళ్ళీ పికాక్స్ తోటి ఇంకొక డిజైన్ వచ్చింది. దీనికి మధ్యలో అంతా నిలువు చెక్స్ ఉంటాయి, సిల్వర్ జరీ గోల్డ్ జరీ రెండు మిక్స్డ్ లాగా వచ్చింది. దానిపైన ఇలా ఒక ఫ్లవర్ బంచ్ లాగా బుట్టి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ మీద రిచ్ పళ్ళు వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price nineteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి టిష్యూ శారీ అండి. ఇది లావెండర్ కలర్ శారీకి మనకు లైట్ లావెండర్ మధ్యలో వచ్చింది. బార్డర్ వచ్చేసి లావెండర్ కలర్లో ఉంది. దాని మీద ఇలా గోల్డ్ జరీతో మనకు అడ్డం లైన్స్ లాగా వచ్చింది బార్డర్లో. శారీ మధ్యలో అంతా ఇలా all over design, brocade design వచ్చింది. పికాక్స్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు.
బ్లౌజు ఇలా టిష్యూ బ్లౌజ్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price nineteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్కి మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి two sides gold zari border ఇట్లా వస్తుంది. మధ్యలో నిలువుగా జరీ లైన్స్ వచ్చాయి. వాటి మీద చిన్న పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది గోల్డ్ జరీతోటి. లైన్స్ గోల్డ్ జరీతోనే ఉన్నాయి, బుటీస్ కూడా గోల్డ్ జరీతోనే వచ్చాయి. శారీ అంతా ఇట్లా ఉంటుంది. దీనికి లోపల వరకు చెక్స్ ఉన్నాయి, బుటీస్ మాత్రం పళ్ళు నుంచి కొంచెం దూరం వరకు దగ్గర దగ్గర ఉండి తర్వాత దూరంగా వచ్చాయి. ఇది కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price nineteen thousand eight hundred rupees అండి. రెడ్ కలర్కి మన గోల్డెన్ ఎల్లో షేడ్ వచ్చింది border. Two sides core line వచ్చేసి గ్రీన్, దాని తర్వాత ఇలా బార్డరు, దాని మధ్యలో ఇలా రౌండ్స్ లాగా వచ్చి వాటి మధ్యలో పికాక్ బూటీ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ ఉన్నాయి. గ్రీన్ అండ్ ఎల్లో షేడ్స్తో థ్రెడ్ చెక్స్ వచ్చాయి మొత్తము. అడ్డం నిలువు రెండు, వాటిపైన ఇలా రౌండ్గా పెద్ద బుట్టి వస్తుంది. దాని మధ్యలో పికాక్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, బ్లౌజు ఇలా గోల్డెన్ ఎల్లో షేడ్లో బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price twenty one thousand nine fifty rupees అండి. పికాక్ బ్లూ కలర్కి ఇలా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ ఇలా మెజంతా పింక్ మీద మనకు జరీ బార్డర్ వచ్చింది, gold zari border. First plain కడ్డీ బార్డరు, దానిపైన ఇలా డిజైన్ వచ్చింది. పీకాక్స్ అండ్ ఎలిఫెంట్స్ వచ్చాయి దాంట్లో. మధ్యలో అంతా జరీ చెక్స్, అడ్డం నిలువు మొత్తం ఉన్నాయి. వాటిపైన ఇలా బుటీ వస్తుంది, పికాక్ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ వచ్చాయి, మధ్యలో అడ్డం చెక్స్ వచ్చాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఈ sari price twenty one thousand five hundred rupees అండి. సారీ అండి, ఈ sari price twenty two thousand five hundred rupees అండి. మెరూన్ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది డిఫరెంట్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి ఇలా పికాక్ బ్లూ మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. కోర్ లైన్ కూడా పికాక్ బ్లూ వచ్చింది ఈ శారీకి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీ చెక్స్ ఉన్నాయి, అడ్డం నిలువు చిన్న చెక్స్ వచ్చాయి మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ sari price twenty two thousand nine hundred rupees అండి. బ్లూ కలర్కి పింకిష్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ జరీతో గట్టి బార్డర్ వస్తుంది. ఇట్లా మధ్యలో అంతా ఇలా మ్యాంగో బుట్టి ఉంది గోల్డ్ జరీతోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price twenty three thousand three hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి ఇలా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. గ్రీన్ కూడా పిస్తా గ్రీన్ అండ్ డార్క్ షేడ్లో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా మీనా వర్క్ వచ్చి పెద్ద బుట్టి వచ్చింది పికాక్ తోటి. దాని చుట్టూ మళ్ళీ రెడ్ కలర్ తోటి ఇలా మీనా వర్క్ లాగా వచ్చింది. మధ్యలో మళ్ళీ ఒక చిన్న బుట్టి ఉంటుంది గోల్డ్ జరీతోటి. శారీ అంతా ఇట్లా ఉంటుంది. మధ్యలో కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price twenty three thousand nine fifty rupees అండి. బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. కొద్ది ప్లెయిన్ వచ్చి దానిపైన ఇలా డిజైన్ వచ్చి వస్తుంది బార్డరు. మధ్యలో చిన్న బుట్టి పికాక్ అండ్ మ్యాంగో బుట్టి వచ్చింది గోల్డ్ జరీతో కొంచెం చిన్న సైజులో వచ్చాయి. తర్వాత నుంచి ఇక్కడ ఒక లైన్ ఏమో మ్యాంగో బుట్టి, ఒక లైన్ ఏమో పికాక్ బుట్టి అట్లా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా మిక్స్డ్ షేడ్లో వచ్చింది blouse, pink and orange mixed షేడ్లో వచ్చి టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చింది. ఈ sari price twenty four thousand eight hundred rupees అండి. పీకాక్ గ్రీన్ కలర్కి ఇలా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి core line dark tomato pink colour వచ్చింది. దాని తర్వాత ఇలా గట్టి బార్డర్ గోల్డ్ జరీతో వచ్చింది. పైన పింక్ కలర్, మధ్యలో అంతా ఇలా చెక్స్ వస్తాయి, జరీ చెక్స్ అడ్డం నిలువు. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అడ్డం చెక్స్ వచ్చాయి బ్లౌజ్లో, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price twenty four thousand eight hundred rupees అండి. లైట్ సీ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇది. టూ సైడ్స్ బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. మధ్యలో గోల్డ్ జరీతో ఇలా టూ టైప్స్ బుటీస్ ఉన్నాయి. ఒకటేమో ఫ్లవర్ మొగ్గలాగా వచ్చింది, ఒకటేమో మ్యాంగో బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ sari price twenty eight thousand two fifty rupees అండి. లావెండర్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది, కోర్ లైన్ గ్రీన్ కలర్ వచ్చింది, మధ్యలో ప్లెయిన్ వచ్చేసి పైన కింద డిజైన్ వచ్చి బార్డరు, మధ్యలో ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఒకటేమో రుద్రాక్ష బుట్టి, ఒకటేమో పికాక్ బుట్టి వచ్చింది. చీర అంతా ఇలా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ sari price thirty one thousand rupees అండి. ఇవండి ప్యూర్ కంచి పట్టు శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.